ప్రభు నామమున అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి సరికొత్త సిరీస్ మిషనరీస్ చరిత్ర అనేటువంటి కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. అయితే ఈ కార్యక్రమంలో మొదటిగా మన భారతదేశానికి వచ్చినటువంటి మొదటి మిషనరీ ఎవరో చెప్పగలరా? ఎస్, అవునండి, సెయింట్ థామస్ గారు. అయితే ఈయన యేసు ప్రభు గారు 12 మంది శిష్యులలో ఒకడు. ఈయనకి మరొక పేరుంది, ఏమండి? అనుమానపు థామస్. ఏమండి? అనుమానపు థామస్. అయితే ఈయన తన యేసు ప్రభు వారి గాయాలు చూసి నా ప్రభు నా దేవుడా అని విశ్వాసముగా ప్రకటించసాగాను. అలా ప్రకటిస్తూ మరి మొదటి శతాబ్దంలో భారతదేశానికి వచ్చి మొదటగా కేరళలోని మ్యూజిరస్ అంటే కొడుంగులూరు ప్రాంతానికి చేరారు. అక్కడికి వచ్చి ప్రజలకు యేసు ప్రభు వారి యొక్క సువార్తను బోధించి అనేక చర్చిలను స్థాపించి మరి రాజులను, పండితులను, సామాన్య ప్రజలను యేసు ప్రభు వారిని స్వీకరించే విధంగా ఆయన బోధ సాగింది. అనేక మంది ఆయన ప్రార్థనలతో స్వస్థత పొందారు. అక్కడి నుంచి తమిళనాడులో పరిచర్య, తమిళనాడులోని మైలపూర్ అంటే ఇప్పుడు చెన్నైకి వెళ్ళి అనేక మందికి యేసు ప్రభు వారిని బోధించి మరియు ప్రభువును వెంబడించే విధంగా ఆయన పరిచర్య సాగింది. ఇలా పరిచర్య చేస్తూ ఉండగా కొండపైన ప్రార్థన చేస్తున్నప్పుడు మరి తోమా గారి యొక్క శత్రువులు వెనక నుంచి వచ్చి ఆయన్ని చంపడం, మరి ఆ కొండకి ఆ స్థలానికి ఇప్పటికీ కూడా సెయింట్ థామస్ మౌంట్గా ప్రసిద్ధి చెందింది. ఆయన సమాధి ఇప్పటికీ కూడా చెన్నైలోని సెయింట్ తోమా బెసిలికా చర్చ్లో ఉంచడం జరిగింది. మరి తోమా గారు భారతదేశంలోని క్రైస్తవ విశ్వాసానికి చాలా బలమైన పునాది వేశారని చెప్పవచ్చు. తోమా గారు ఎంతో ధైర్యంగా వచ్చారు, ప్రేమతో బోధించారు, విశ్వాసంతో చనిపోయారు. భారతదేశానికి మొదటిగా వచ్చిన మిషనరీ తోమా గారు అయితే మరి మీ ప్రాంతానికి, మీ గ్రామానికి, మీ ఇంటిలో మొదటిగా వచ్చిన మిషనరీ ఎవరు తెలపగలరా? కామెంట్ రూపంలో తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.